Hi friends, back to my channel. Hi మచ్చా, ఈరోజు Yarmuk కుబూస్ ఫ్యాక్టరీ వచ్చినా మచ్చా. ఏందిరా ఈ జనాలు అనుకుంటున్నావు మచ్చా? ఏలా మచ్చా, kuwaitలో కొత్తగా ఒక కేక్ లాంచ్ అయిందనమాట. ఆ కేక్ లాస్ట్లో చూపిస్తా చూడు. దానికోసం ఒక గంటన్నర మచ్చా, గంటన్నర నిలబడుకుని నిలబడుకుని కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి. ఆ కేక్ కోసమే ఈ కువైటోళ్ళు కూడా, మా అజనబీ డ్రైవర్లు కూడా మొత్తం దానికోసమే వెయిట్ చేస్తున్నారు. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇంతవరకు రాలే. వచ్చిందంటే తీసుకుని వెళ్ళిపోతాను. గంటన్నర పైన అయిపోయింది మచ్చా. చూడు ఎంత జనాలు ఉన్నారు చూడు, మొత్తం దానికోసమే, ఆ కేక్ కోసమే. ఇదే మచ్చా, ఈ కేకే మచ్చా, దీనికోసమే మచ్చా చాలామంది అంతా వెయిట్ చేస్తున్నారు దీనికోసమే. ఇప్పుడు చూడు ఎగబడతారా, కేకులు వచ్చేసినాయి కదా. ఇప్పుడు చూడు అంతా ఎగబడి పోతారు ముందరికి. వచ్చేసినా అందరూ సంతోషం చూడు మచ్చా, చూడు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు మచ్చా. లాస్ట్ పోటీలు కూడా వెయిట్ చేసినారు అనమాట. ఆ పక్కన ఆడవాళ్ళు ఉన్నారు, ఈ పక్క మగవాళ్ళు, ఈ పక్క మొత్తం డ్రైవర్స్. చాలా అంటే చాలా ఫేమస్ మచ్చా. ఒకటి రెండు కన్నా ఎక్కువ ఇయ్యరు మచ్చా ఈ కేక్. లాస్ట్ టైం కూడా నేను తీసుకున్నా, ఒక వారం ముందు తీసుకున్నా పోయి రెండు కేకుల కన్నా ఎక్కువ ఇయ్యలే నాకు. ఇప్పుడు ఎన్ని ఇస్తారో తెలియదు, చూద్దాం లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడు. చూడు మచ్చా, పాపం మిఠాయిలు పైకి ఎత్తుకుని భుజాల మీద ఎత్తుకుని ఉన్నాడు పోయిటాడు. తర్వాత దానికోసమే లాస్ట్కి క్యాషియర్ దగ్గర వచ్చేసినాయి మచ్చా. చూడు ఒకటే ఒకటి ఇస్తున్నాడు మచ్చా, ఎక్కువ ఏం లే, ఒకటి కన్నా ఎక్కువ ఇయ్యడంట. మొత్తానికైతే తీసుకున్నాను, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. చాలా రష్గా ఉండదు. చూడు మచ్చా, ఇదే దీనికోసమే గంటన్నర వెయిట్ చేసిన. ఒక్కటే ఒకటి ఇచ్చినాడు చూడా, ఈ కేక్ కోసమే, ఒక్క కేక్ కోసమే ఒకటిన్నర గంట చూడ. ఇంకొకసారి మళ్ళీ పోతున్నారు ఫ్రెండ్స్, ఒకటే దొరికింది, ఒకటి తప్ప ఎక్స్ట్రా ఇవ్వరంట. అందుకోసం మళ్ళా బండ్లు పెట్టేసి మళ్ళీ ఇంకొక దానికోసం పోతున్నాను. మళ్ళీ వెళ్తున్నాను లైన్లో నిలబడి. మళ్ళీ ఇంకొకటి ఒక అర్ధ గంట గంట పడుతుందో తెలియదు, లైన్ నిలబడాలా. పోతున్నాను మళ్ళా క్యూ లైన్ నిలబడతాను చూడండి.
మొత్తానికైతే ఇంకొకటి తీసుకున్నా పోయి, ఒక 10 నిమిషాల్లో వెయిట్ చేసినాను అనమాట. రెండోసారి పోయేటప్పుడు జనాలు కొంచెం తక్కువనే ఉన్నారు, ఇంకొకటి తీసుకున్నాను. ఈ కేక్ వచ్చి చాలా ఫేమస్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ కువైట్లో. చాలామంది ఒక 5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారంట చాలామంది. నేను ఇప్పుడే వచ్చిన, ఒక గంట అయింది అంతే. చూడండి, రెండు తీసుకున్నాను. రెండు సార్లు పోయినా రెండు తీసుకున్నా, ఒక్కొక్కటి ఇస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఒక గంటన్నర ఉన్నా. సరే, బాయ్ ఫ్రెండ్స్.